హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, వీడియో లేట్ అయినందుకు ఏమనుకోకుర్రి. మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. పోయిర్రా దేవుళ్ళ కాడికి? మేము కూడా పోయినాం దోస్తులు, అందుకే మన వీడియో లేట్ అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా తెలపండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు జర మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మన ఛానల్ ఎక్కడ దాకా పోవాలంటే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ దాటాలన్నమాట. మీరు జల్దీ జల్దీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం మనం పెట్టుకున్న టార్గెట్ కి రీచ్ అవుతాం. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ ఫార్టీ ఎయిట్ అన్నమాట. అందరూ ఎంతగానో లత ఇల్లు గురించి వెయిట్ చేస్తున్నారు. సో దోస్తులు, ఏమైతుందో చూద్దాం.
అంత బాగేనా వదినా?
ఏదో గిట్లున్నాం. ఏమైంది, మీ బాపు కూడా వస్తా అన్నాడు కదా, ఎందుకు రాలే?
ఆయనకు వేరే పనులుండే వదినా.
నువ్వెందుకు వచ్చినావు మరి?
అట్టిగానే వదినా, అన్నయ్య చచ్చిపోయినప్పటి నుండి రాలేదని.
అవునా, మరి చచ్చిపోయినప్పుడు కూడా రావాలనిపించలేదా లేకపోతే ఎట్లా?
అయ్యో వదినా, నేను ఇక్కడుంటే రాకపోదునా? నేను ముంబై పోయిన వదినా, అందుకే రాలేదు. నేను వచ్చి వారం పది రోజులైతుంది. నువ్వన్నా నాకు ఒక్కసారన్నా ఫోన్ చేయపోతివి.
ఇక మీరు ఎవ్వరు రాలేదని కోపంతో ఉన్నా నేను. దాదా ఇంట్లో కోదందా. అంత మంచిదే నానోయ్.
ఆ అంత మంచిదే అత్తమ్మా, మీరు మంచిగా ఉన్నారా? ఇక ఇక్కడనే ఉంటుర్రా లతక్కతోటి?
అవును, ఇక్కడనే ఉంటుర్రు.
అవు వదినా, ఇల్లు కడుతున్నావట కదా, ఇక్కడ దాకా వచ్చింది పని?
అయిపోయింది, ఇక పెయింటింగ్ వేస్తున్నారు, అది కూడా దగ్గర పడ్డది.
అవునా వదినా, ఇక నేను ఎప్పుడు ఇటు మొకే రాకనే పోతిని. ఇక ముంబై పోయినా అంటే సంవత్సరం ఆడనే ఉన్నా,
అవునా, ఏమన్నా పనికి పోయినావా లేకపోతే అట్టిగానేనా?
పని మీదనే పోయినా.
సరే సరేలే. అమ్మా చాయ్ పెట్టుకరా పోయే.
ఏ చాయ్ ఎందుకు వదినా, అద్దు.
ఎందుకు తాగవా?
ఏ ఎప్పుడు పడితే అప్పుడు తాగా, రోజుకు ఒక్కసారి అట్లా తాగుతా వదినా. పిల్లలు స్కూల్ పోతుర్రా?
ఆ పోతుర్రు. మాట్లాడుర్రవ్వా, పొయ్యి మీద నేను అంబలి పెట్టుకున్న కొంచెం. ఆ పోయే. ఏమైందోయ్, ఇంకా పెళ్లి చేసుకోవా? ఇంకెప్పుడు చేసుకుంటాన్నావు? అడిగొచ్చింది.
వేసుకోవాలే వదిన, సూత్తారు సంబంధాలు, అందుకే ఇక ఎక్కడనైనా ఓకే అయితే చేసుకుందామనే వచ్చినా.
అవునా,
అయితే వదిన, నీకు గుర్తున్నదా, నేను అన్న మంచి లేనప్పుడు ఇరవై వేల రూపాయలు ఇచ్చిన.
ఏంటిది? అయ్యో ఎందుకు గుర్తులేదు, ఇరవై వేలును మిత్తితోటి నేను ఇత్తా, నువ్వేం బాధపడకు.
ఏ కాదు వదినా, నువ్వు నాకు ఇయ్యి అని అంటలేను నేను ఇప్పుడు.
నీ నీకు ఇయ్యాలి గాని నాకు మా గుర్తున్నది, కానీ మీరు చచ్చిపోయినప్పుడు రాలేదు అన్న కోపంతో నీతోటి మాట్లాడు బంద్ చేసిన నేను.
ఏ అయితవే గాని వదినా, నీ దగ్గర ఉన్నప్పుడే ఇద్దు గాని, అసలే నువ్వు పెద్ద పని మొదలు పెట్టుకున్నావు.
కాలు రెక్కలు కడకచ్చుకపో, అన్నం తిందువు.
ఏ ఇప్పుడు ఏం అద్దదినా, తినే వచ్చినా.
సరేతి.
మామ ఎటు వేండు కనబడతలేడు.
నానా పొలం కాడికేండు.
సరే లతక్క.
కూసో, నేను మళ్ళొత్తా.
ఆ సరే.
ఏమండి?
ఏమైందే?
ఏమైంది? అయిపోతలేదా మీ వర్క్?
లేదు చెప్పే, అయిపోతుంది.
ఎలా చికెన్ తినబుద్ధి అవుతుంది, తీసుకొస్తావా?
ఏంది మరి నీసు లేంది బుక్ ఎత్తేటట్టు లేవు కదరా నువ్వు.
అరే తినబుద్ధి అవుతుంది, తినబుద్ధి అయినప్పుడు తింటే ఏమైతుంది?
పైసలు ఉండద్దానే? సంపాదించిందంతా తిండికే పెట్టినాక ఇక మనం ఎప్పుడు పైకొత్తాం? ఒక్కొక్కరు చూడు ఎట్లా సంపాదించుతారు, ఎట్లా బిల్డింగ్లు భవంతులు కడతారు.
ఎవడో ఏదో ఎత్తండని మనం అది చేస్తామా అనయ్యా? ఉన్నన్ని రోజులు మంచిగా సంతోషంగా ఉండి తింటే అయిపోతుంది.
ఆ మస్తు చెప్తాన్నావు. ఆడ బిడ్డ ఎదుగుతాంది, కొడుకు ఎదుగుతాండు, చదువులకు ఎన్ని కావాలే?
ఓర్ని అవ్వ, అర్ధ కిలో చికెన్ తెమ్మన్నదికే ఇవన్నీ చదువుతానవా?
ఆదివారం మైసమ్మకు కోడి కోసేదే ఉండే, ఆదివారం దాకా ఆగలేవు.
సరే తి, ఎప్పుడు ఏది తెమ్మన్నా కూడా గిట్లనే అంటావు.
ఏంది మరి?
అవును, చేసుకో చేసుకో నీ పని అయితే.
ఏందో ఏమో ఈ ఆడోళ్ళు, తెత్తనేమో మంచోళ్ళు అంటారు, తేకపోతేనేమో షెడ్డోడని అంటారు.
తిన్నావా ఏ నరసవ్వా?
ఆ తిన్నా తిన్నా. తిన్నా లింగక్క?
తిని పాడైన్నే.
అయ్యో పాడైనా అనబడుతుంది, ఏమైంది?
ఇక ఏం చేయాలనే, మనసున పడతలేదు.
ఎందుకేమైంది? బంగారు గాజులు బంగారు గాజుల గురించా?
గాజులు ఇచ్చకపోతే ఏ గాజుల గురించి ఎవడు బాధపడతాండు గాని.
అగో లత, ఎటు పోతున్నావు? నర్సక్క ఇల్లు కడుకోతున్నా. అయిందానే ఇల్లు?
అయిపోయింది అయిపోయింది, పెయింటింగ్ లోపటేస్తారు, ఇక అయిపోయినట్టే నర్సక్క.
అయిపోతోటే ఇక ఇళ్ళ పోతావు కావచ్చు కదా?
ఆ పోవాలి నర్సక్క, ఇక మళ్ళా లేకపోతే ఈడ కిరాయి కట్టుడు లేదా? ఎంత కడతాన్నావు ముసలోనికి? పదిహేను వందలు. ఆన్ బొంద పెట్ట పదిహేను వందలు తీసుకుంటుండా?
అవును లింగక్క తీసుకుంటాండు. మరి ఎవరి దొరకకపాయే,
సామానంత ఏడ వారేసిండు?
రూమ్ లో వారేసిండు. నేను కూడా అత్తపాయే, నీ ఇల్లు పని ఏడాకొచ్చిందో చూస్తా.
దా దా పోదందా పీకని నాకు మనసున వాటి పాడైతలేదు.
అబ్బలత ఎంత ముద్దుగున్నదే ఇల్లు, సూపర్ కట్టినావు. నేను ఎప్పుడో కట్టేటప్పుడు వచ్చినా.
అవునా నర్సక్క?
ఇక అయిపోయినట్టేనా ఏ మొత్తం?
ఇక చిన్న చిన్న పనులు ఉన్నాయి నర్సక్క, ముంగటి గేటు కూడా చెప్పినాం గానీ ఇంకా తీసుకురాలేదు.
ఓ దోస్తులు చూడుర్రి, మన లత ఇల్లు ఎంత మంచిగుందో, నాకైతే మస్తు నచ్చింది. మీకు కూడా నచ్చిందా దోస్తులు?
మన దోస్తులకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది.
అటు ఇటు లత ఇల్లు అయితే అయిపోయింది. లోపట యూపియవా అనే?
లోపట ఇప్పుడే అద్దు నర్సక్క, ఈ రోజైతే పూర్తిగా పెయింటింగ్ వేసుడు అయిపోతుంది. అయిపోయినాక నేను కొన్ని సెట్టింగ్స్ చేయాలనుకుంటున్నా, అవేంటో చేసినాకనే మన సబ్స్క్రైబర్స్ కి చూపిస్తా.
అవునా, అప్పటి వరకు నాకు కూడా యూపియవిగా?
నీకు కూడా లేదు, అందరికీ సర్ప్రైజ్. లోపట నేను కొన్ని కలలు ఉండే నాకు ఎప్పటి నుండో, ఇది ఇట్లుండాలే అది అట్లుండాలని. పైసలు పోయినా మంచిదే, అన్నిటికీ ఆర్డర్ ఇచ్చిన కొన్ని కొన్ని సామాన్ తీసుకొచ్చినా కూడా. సో దోస్తులు, ఇది ముందట ఇల్లు ఎట్లుంది కింద కామెంట్ చేయుర్రి. అలాగే లోపట ఇల్లు మీకు చూపించాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా మంచి లైక్స్ వచ్చి మంచిగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు లోపట అన్ని సామాన్లు సర్దినాక మీకు చూపిస్తా.
గృహ ప్రవేశం చేయవానే?
చేసుడే చేసుడే.
అబ్బా నీ ఇల్లు చూస్తా అంటే నాకైతే ఇన్నే ఉండబుద్ధి అవుతాందే.
అయ్యో నర్సక్క ఉండలేవు, నేను అద్దంటానా?
ఏ ఇక పొద్దుగల పని చేసుకుని వచ్చి రాత్రి దాకా నీ ఇంటికన్నే ఉంటనే. అబ్బా చూస్తే గమ్మతున్నదే. ఇటు మంచిగా చెట్టు పెట్టినవు, లోపల చిన్న చిన్న చెట్లు పెట్టుకున్నావు. అబ్బా సూపర్ ఉందే నీ భవనం. మన ఊర్లా ఆ దొర తర్వాత ఎవ్వరిది లేదు ఇల్లు, అందరి పెంకుటిల్లు గూనిల్లే అని అనుకున్నా. కానీ ఇక నీది బిల్డింగ్ లేపినవు పో.
ఏదో నర్సక్క, అంతా మీ దయ.
నాకైతే మస్తు నచ్చింది లత.
ఇష్టంతోటే కట్టిపించుకున్న నర్సక్క. ఇక ఊకూకే కడతామా, ఇక నా పిల్లగాడు ఉండే పిల్లగానికి అవుతుందని.
పిల్లగానికంటే ఇల్లు కట్టినవు, పిల్లకు ఇన్ని తయారు చెయ్యి ఇక మెల్లగా ఇప్పడుసుందే.
ఆ చేత్త నర్సక్క. అగో మరిది నువ్వత్తనవా?
ఆ నేనే మరి ఇల్లు చూద్దామని వచ్చిన వదినా. ఆహా సూపర్ ఉంది పో.
పిల్లగాడు ఎప్పుడు వచ్చే?
నేను ఇంతకు ముందే వచ్చినమ్మా. ఇంత సూపర్ కట్టినవు వదినా.
ఆ మంచిగానే కట్టాలనుకున్నా కట్టినా.
ఎన్ని పైసలైనాయి మరి?
పైసలా బాగానే అయినాయి.
ఎన్నేవో ఇరవై లక్షలైనాయా?
ఓ నర్సక్క, ఇరవై లక్షలకు అవుతుందా ఇల్లు? గిసొంటి ఇల్లు ముప్పై రెండు లక్షలైంది.
ఎంతైనాయే? అవునాయే.
ఆ మొత్తం ఇక లోపట అన్ని టైల్స్ అయినాయి, గ్లాస్ సెట్టింగ్స్ కదా, ఆ వీటికే బాగైనాయి.
అయితే అయితే అప్పో సప్పో ఇంత మెల్లగా పనిచేసి కట్టుకోవచ్చు.
అంతే అనుకోని నేను కట్టుడే మంచి గట్టినిగా.
పాపం ఇప్పుడు అన్నుంటే మస్తు సంతోషపడేటోడు. నేను ఎప్పుడు వచ్చినప్పుడల్లా అనేటోడు, ఇల్లు కట్టాలరా ఇల్లు కట్టాలి, ఇల్లంతా పాతది, వర్షం కొడితే అంత ఊరుతుంది అనేటోడు.
ఇక ఏం చేద్దాం, ఆ మీదుండైనా చూసి సంతోషపడాలని కోరుకుంటానా.
సరే తీయలత, నేను పోతాన్నా, ఉంటావా ఈడ?
పో పో, కాసేపు ఉండొస్తా.
సరే అయితే సూపర్.
వదినా నేను ఇంట్లోకి పోయి చూడొచ్చా?
చూడుపో, రూమ్స్ అన్ని చూడుపో.
ఆ సరే
వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, మెల్లగా మరి.
సరే సరే.
ఇల్లుకు పెద్దదేమన్నా దిష్టి బొమ్మది పెట్టాలే, తిట్టి తలుగుతుంది ఆయనత. ఫ్రెండ్స్, నా ఇల్లు ఎట్లున్నది? మంచిగా ఉన్నదా? మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి. అలాగే లోపల కూడా చూపిస్తా, కానీ రేపు చూపిస్తా, ఓకేనా? కొన్ని సామాన్లు పెట్టి సెట్ చేసేది ఉందన్నమాట. సెట్ చేసినాక మీకు చూపిస్తా, తర్వాత గృహప్రవేశం చేద్దాం. నేనైతే మస్తు సంతోషంగా ఉన్నా. హురే, నా ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఆయన ఉంటే ఇప్పుడు మస్తు సంతోషపడేటోడు, కానీ ఆ దేవుడు తొందరనే సంతోషాన్ని చూడకముందే తీసుకుపోయిండు.
చాలా సంతోషం లత, ఆ కల ఇప్పుడు నెరవేరింది. ఎప్పటి నుండో ఇల్లు కట్టాలే కట్టాలే అని అంటే ఇప్పుడు నువ్వు అది నెరవేర్చినవు. పిల్లలు నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉన్నట్టే.
నా బంగారిల్లు, ఎన్నో కలలు ఎన్నో ఆశలు ఈ ఇల్లు మీద పెట్టుకున్నా. ఇక లాస్ట్కి అయితే నా ఇల్లు అయితే అయిపోయింది.
నువ్వు ఇట్లనే సంతోషంగా ఉండు, నేను కూడా మీదుండి సంతోషంగా ఉంటా.
అయితే అందరికీ ఒకటే చెప్తా దోస్తులు, జీవితంలో మనిషికి బాధలంటూ ఖచ్చితంగా ఉంటాయి. బాధ లేనివాడు ఈ భూప్రపంచంలో ఎక్కడా లేడు. దేవుడు కష్టాలు మనకే ఇస్తున్నాడు, మనమే అదైతున్నామని ఎప్పుడు బాధపడద్దు. దేవుడు మనకు పరీక్ష పెడతాడు. ఈ కష్టంలోకి వెళ్ళి ఈమె నెగ్గించుకొని వస్తుందా రాదా అనేది పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలు మనకు పెట్టినప్పుడు మనం స్ట్రాంగ్గా ఉండి మనం బయటకి నెట్టుకుంటూ రావాలి. తర్వాత మన జీవితం అనేది సుఖంగా ఉంటుంది. కొన్ని కొన్ని దూరమైనా కూడా కొన్ని వాటితో ఖచ్చితంగా సంతోషంగా ఉంటాం. నేను చెప్పాల్సింది ఒకటే, అది ఆడోళ్ళకైనా మొగోళ్ళకైనా. ఈ రోజు మన పరిస్థితి బాలేదని వేరేటోడు ఎవడో ఎక్కిరించుకుంటా నవ్వుతానంటే అది చూసి మనం ఇంకా లొంగిపోవద్దు, ఇంకా బాధపడద్దు. వానికి తగ్గ సమాధానం మనం ఇవ్వాలి అని మనం ముందుకు పోతూ ఉండాలి. ఒకసారి ఫెయిల్ అవుతాం కావచ్చు, రెండు సార్లు ఫెయిల్ అవుతాం కావచ్చు, కానీ మూడోసారికైనా కూడా ఖచ్చితంగా గెలుస్తాం. ఆ రోజు మన ముందు వాడు తల దించుకుంటాడు. ఆ పరిస్థితి తెచ్చుకోవాలి కానీ ఇంకా దిగజారిపోవద్దు మనం.
నా బంగారు పెండ్లం ఎంత మంచిగా చెప్తుంది అంటే దీన్ని బట్టి అర్థమైందా దోస్తులు మీకు? నా భార్యను అన్ అనేక మంది అనేక రకాలుగా అన్నారు, కానీ బాగా ఏడ్చింది. ఆ ఏడ్చి ఏడ్చి తనకు తానే ధైర్యం తెచ్చుకొని ముందుకు నడిచింది. ఈరోజు మీ ముంగట ఈ బిల్డింగ్ కట్టి ఉన్నది. సో దీని ద్వారా మీకు ఏం అర్థమైందో మీరే అర్థం చేసుకోండి. నువ్వు పిల్లలు సంతోషంగా ఉంటే నాకు కూడా ఆత్మకు సంతృప్తి అవుతుంది. వెళ్ళొస్తా.
పిల్లగాడటే వాయ చూసత్తాని.
ఓ వదినా, ఈ అవ్వ లోపట మొత్తం ఇంద్రభవనం లెక్కనే ఉంది కదా.
అవునా?
అబ్బా, నాకైతే సూపర్ నచ్చింది, సూపర్ కట్టినవు పో.
అవునా, సరే సరేలే. తిన్నావో పొల్లా? ఆ తిన్నా తిన్నా. ఏమైంది అల్ల ఒక్కదానివే ఉన్నావు? ఏ ఇవరిదాకా నర్స ఉండే అది గటు వేయింది.
అబ్బబ్బబ్బబ్బా, ఏమిల్లురా బాబోయ్.
ఏమైందే?
అబ్బా లింగక్క, లత ఇల్లు చూడటానికి నాకు రెండు కండ్లు జాలతలేవు.
అవునానే, గంత మంచిగా ఉందా?
మంచిగంటానవా? అబ్బా ఎంత సూపర్ కట్టిందో. ఈ వరకు మన ఊర్లో అసొంటి బిల్డింగ్ లేదు, అసొంటి కథ లేదు లింగక్క. ఎంత సూపర్ ఉందో, నాకైతే అన్నే ఉండబుద్దయింది.
అవునానే, అబ్బ నేను కూడా పోయి చూసత్తే మంచిగుండు.
చూసిరా చూసిరా, నేను బయట చూసే బ్రహ్మాండంగా ఉందంటన్నా, ఇంకా లోపట చూడలేదు. లోపట మనందరికీ తర్వాత చూపిత్తదట, సర్ప్రైజ్ అట. కొన్ని సామాన్లు ఆర్డర్ పెట్టిందట, వచ్చినాక అన్ని చదివి చూపిత్తదట.
అబ్బో గంత మంచిగా ఉందా ఇల్లు? అవునానే, బిల్డింగేనా?
బిల్డింగ్ లింగక్క సూపర్ ఉన్నది, అట్లా పోయి చూసి రాపోయినావు.
ఏ తర్వాత పోతది. అవ్వ బిల్డింగ్ కట్టిందా?
గంత మంచిగా ఉందా?
సరే తీగ, నేను ఇంటికి పోతాన్నా, బాగా సేపు అవుతాంది బయటకెళ్ళి.
పో అవ్వ, లత కంట సంబరం దీనికే ఉన్నది కదా, నీకు ఉండదా ఇద్దరు జాన్ జబ్బలాయే. సూపర్ కట్టిందని ఇదే బాగా మురిసిపోతాంది. పొయ్యి చూసత్తే మంచిగుండు. పోదామా రామా? ఓట్ నేను దానింటికి ఎందుకు అత్తా? సరే సరే తి పోతా అన్నా ఇక నేను. ఆ పో. దీనికి లోపట మండుతున్నట్టుంది.
రామ ఎటు పోయింది కనబడతలేదు. ఎటు వేత్తన్నవే?
ఏ గట్ల రోడ్డు మీద పోయినా నర్సక్క ఇట్లా కలిసింది, మాట్లాడినా అత్తనా.
అవునా అవునా, సరే సరే తి.
ఓ నర్సక్కనట దాని ఇంటికి వేయిందట కొత్తింటి కాడికి. అబ్బో సూపర్ కట్టింది సూపర్ కట్టింది అని తెగ మురిసిపోతాంది కదా నర్సక్కనే.
నీకెందుకే ఆ ముచ్చట్లు?
కాదు గంత మంచి కట్టిందా? గన్నిగనం పైసలు ఎక్కడి దానికి మరి?
ఎక్కడియో మనకేం తెలుసు.
అబ్బో భలే కట్టింది పో, పెద్ద బిల్డింగే కట్టిందట.
చూసిరాపోయినవే మరి పొయ్యి.
నువ్వు భలే చెప్తాను, పోయి పోయి నన్ను దానింటికి పొమ్మంటానవా?
మరి ఎందుకు ఇక్కడ నా ముంగట వచ్చి వాగుతాన్నావు?
అయ్యో నేనేమంటాన్నా, నీకెందుకంత నా మీద కోపం వత్తాంది?
మరి నీ అన్ని గవ్వే లెక్కలు కానీ పో పో.
నీకు బాగానే రేషం వస్తుంది.
ఈ మధ్యలో నేను కూడా అటు పోక మస్తు రోజులైతాంది. పెద్ద బిల్డింగ్ అంటే కట్టేటప్పుడు పోయినా మళ్ళా ఓనే పోకపోతుని. ఓసారి మెల్లగా పోయి చూసేద్దాం. ఇలా అటు వచ్చినాక పోవాలి. ఇక మా రామకు మొత్తం కోపం వస్తుంది కావచ్చు. ఏదైనా మంచిదే కానీ ఎప్పటికీ ఒకళ్ళ మీద ఏడవద్దు. ఆ ఏడుపు మనకే తాకుతుంది కానీ వాళ్ళకు తాకది. అంతే అంటారా? కాసేపు అయినాక పోయి చూసి రావాలి ఇల్లును. మేడం రెడీ అయ్యేట పోతుంది. హలో మేడం గారు, కోపమా నా పైన ఆపవా ఇకనైనా, ఇంతగా బుసగొడుతుంటే నేనేమైపోతాను. ఏ మేడం టిఫిన్ చేయలేదు, ఎటు పోతున్నారు మరి మెల్లగా? నిన్నే అడుగుతున్నా.
నేను ఎక్కడికి పోతే నీకేంది? నువ్వేమన్నా అన్నిటికాడికి పోయే కాడికి నాకు చెప్పిపోతున్నావా?
మేడం గారు మీకు అంత కోపం పనికి రాదు. నిన్న చూసుకున్నావా కామెంట్లల్లో నిన్న ఎంతమంది ఏమన్నారో?
ఆ ప్లేస్లు ఉంటే అర్థమవుతుంది ఎవరికైనా నా బాధ.
అవన్నీ కాదు కానీ ఎటు పోతున్నావు?
నానమ్మోళ్ళ ఇంటికి పోతున్నా, నాకు ఇక్కడ ఉండబుద్ధి అయితే లేదు, పోతున్నా.
ఎందుకండి మీకు ఇక్కడ ఏం తక్కువైంది?
మాకన్నీ తక్కువనే అయినాయి.
మీకు అన్నీ తక్కువ అయితే మాకు చెప్తే మేము అన్ని ఎక్కువనే చేస్తాం కదా.
మీరు ఇప్పటికే బాగా ఎక్కువ చేస్తున్నారు, ఇంకా ఏం చేస్తారులే.
మేడం అంత కోపం పనికి రాదు కానీ దా టిఫిన్ చేద్దాం దా.
నాకెందుకు టిఫిను? టిఫిన్ వద్దు ఏదద్దు, నువ్వే తిను.
నేను తింటే లోపటున్న బేబీ తింటదా? నువ్వు తింటేనే కదా లోపటున్న బేబీకి పోయేది.
ఓహో, ఇప్పుడు బేబీ కోసం తినమంటున్నావా?
లేదు మేడం గారు, మీ ఇద్దరి కోసం తినమంటున్నా.
అవసరం లేదు, నేను మా నానమ్మల ఇంటికాడనే తింటా.
అక్కడ వాళ్ళు ఏం టిఫిన్ చెయ్యరు, నువ్వు నాటకాలు ఏకు జున్ను, నేను చెప్తున్నా. తిన్నాక టాబ్లెట్స్ వేసుకున్నాక నేనే దించత్తదా.
వాళ్ళు ఏం చేస్తే అది తింటా అంతే, నేను ఇక్కడ తినా.
ఇది నీ ఇల్లు మేడం.
ఇల్లు నాదే కావచ్చు, కానీ మనిషి వేరే అవుతున్నావు కదా.
నేనేం వేరే అవుతున్ననే రావులా, నా పనుల వల్ల నేను అటు ఇటు తిరిగితే నువ్వేమో నన్ను గింత ఆడిపోసుకుంటున్నావు.
మరి ఒకప్పుడు ఎందుకు లేవు పనులు, ఒకప్పుడు ఎందుకు తిరగలేదు, ఇప్పుడు ఎందుకు తిరుగుతున్నారు?
ఇప్పుడు బరువు బాధ్యత పెరిగింది మేడం. నువ్వు వచ్చినావు, నీ తర్వాత బేబీ వస్తుంది, ఇంకా మనం ఇక ఫ్యామిలీ గ్రోత్ అవుతున్న కొద్దీ నేను అట్టిగుంట నడుతుందా? ఏదో ఒక బిజినెస్ అంటూ పెట్టుకుంటూ ఉండాలి కదా.
పెట్టు పెట్టు, ఏం బిజినెస్లు పెడతావో పెట్టు.
ఏదో ఒకటి పెడతా కానీ ఏది పెట్టినా నీ కోసం మన పిల్లల కోసమే. కానీ ఫస్ట్ తిందురా, తిన్నాక పోదు మీ నానమ్మల ఇంటికి, నేనే దించేసి వస్తా.
ఊదించుడు ఎందుకు, నాకు పోరాదా నడుచుకుంటా?
నీకు నడుచుకుంటూ పోవాల్సిన అవసరం ఏముంది మేడం గారు? మీరు ఊ అంటే కార్లు వస్తాయి, బైకులు వస్తాయి, అన్నీ వస్తాయి. మీ హస్బెండ్కి అంత దమ్ముంది కదా.
ఆహా అట్లనా, ఇప్పుడు కూల్ కావాలని ఇట్లా మాట్లాడుతున్నావు కదా.
నైటు చేతి ఎత్తే నీ అక్క చేతి తీసి మొత్తం ముఖానికి ఇసిరితివి.
నా మీద ఎందుకు వేయాలి?
నీ మీద వేయకపోతే ఎవరి మీద ఎత్త జున్ను మేడం? ఎవరి మీద నన్ను ఎత్తు ఊకుంటారా?
ఊకుంటే ఎత్తావు కావచ్చు కదా.
<laughs> చెప్పు అందుకుంది అంటారు అట్లా ఎత్తే. నువ్వు రా చక్కగా.
నానమ్మల ఇంటికి పోతా.
అరే పోదు మేడం, ఫస్ట్ తినేసినాక టాబ్లెట్స్ వేసుకున్నాక ఓ ఒక గంట రెండు గంటలు ఉండు, మళ్ళీ వచ్చేసేయి.
ఆ గంట రెండు గంటలల్లా నువ్వు ప్రపంచమంతా చుట్టత్తావు కావచ్చు కదా.
లేదు లేదు, నాకు పని ఉందని చెప్పినా, నేను కోళ్ళ ఫారం పెడుతున్నా అని చెప్పినా కదా నీకు, దాని గురించి పోవాలి, ప్లేస్ చూడాలి.
ఏం కోలాపారమో ఏమోతి, కోళ్ళను గమ్మినట్టు నన్ను కూడా గమ్ముతున్నావు.
అవి కోళ్ళు అంటే కమ్ముతుంటాయి, మరి నువ్వు ఉంటావా కమ్ముతే?
ఆల్తి అన్ని పిచ్చి పిచ్చి జోకులు వేయకు.
నా బంగారం కదా, దాదా తిందాం దా.
సరే
మేడం గారి కోపం పోయిందా లేదా నా మీద?
పోయిందిలే.
అట్టి ఉంటే ఏమత్తాందిరా జున్ను, మీ డాడీ చెప్పినప్పటి నుండి నాకు అదే ఆలోచన అదే తిరుగుతుంది. అందుకే ఏదైనా బిజినెస్లు పెట్టాలని నేను తిరుగుతున్నా.
సరేలే తిందాంపా.
ఇంటికి పోతున్న వదినే, వస్తావా నువ్వు?
వీళ్ళకి మనీ ఇచ్చేసి వస్తాను, వెళ్ళు.
సరే.
అయితే గాని పోంగా ఒక కిలంత చికెను తీసుకపో, నేను వచ్చినాక పైసలు ఇస్తా గాని.
ఏ ఎందుకు వదినా?
ఏ ఎందుకంటున్నావేంది? ఆ రాక రాక వచ్చినావు, ఏమైతుంది, అందరం తింటాం కదా, తీసుకెళ్ళు, నేను వచ్చినాక పైసలు ఇస్తా.
సరే వదినే.
మంచి గొట్టి మన చిన్నగా.
సరే.
వీళ్ళు ఎట్లెత్తారో పెయింటు, లోపలికి పోయి చూస్తా.
ఈడెప్పుడో వచ్చినట్టున్నాడు కదా. హలో రాజన్న, అంత బాగేనా? అంత బాగే తమ్ముడు, ఎప్పుడు వచ్చినావు? నేను అప్పుడు వచ్చినా. అవునా, ఏం పని అట్టిగానే వచ్చినవా? నేను ఇన్ని రోజులు ముంబై పోయిన రాజన్న, ఇక ఇటు మొకే రాలేదు, అన్న చచ్చిపోయినప్పటి నుండి అని కలుద్దామని వచ్చినా. అవునా, గప్పుడెప్పుడో చచ్చిపోతే గిప్పుడు వచ్చినావా? అవును అవును, ఏం చేయాలి, నా పరిస్థితి అట్లుంది. ఏమైంది మరి, పెళ్ళి చేసుకోవా ఇంకా? చూస్తురు సంబంధాలు కానీ ఇంకా ఏం సెట్ అయితలేవు రాజన్న. అవునా, ఎటువే వస్తున్నావు మరి? నేను ఇల్లు కాడికి పోయినా, ఇల్లంతా చూసినా, సూపర్ కడుతుంది కదా ఇల్లు. ఈ అవ్వ అదంతా పైస ఎక్కడిదో గాని అమ్మ తోడు కళ్ళే ఎదిరిపోయినాయి చూస్తే. అంత మంచిగా ఉందా? నువ్వేటి పోతున్నావు? అట్లా బయటకు వచ్చిన కాసేపు. సరే సరే, మా వదిన చికెన్ తీసుకురమ్మన్నది, ఒక కిలంత చికెన్ తీసుకొని పోవాలిగా. ఆ పో పో. ఈ అవ్వ అందరు గదే ముచ్చట మాట్లాడతారు. పోయి సూషన్నత్త ఇల్లు. అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నది. చుట్టూ కాంపౌండ్ పెట్టించింది. ఈడ పెద్ద గేటు కావచ్చు విడిచిపెట్టింది. ఆహా, అప్పుడే చెట్లు పెట్టిందా? అవ్వ గింత సూపర్ భలే కట్టింది. ఎన్ని లచ్చలైనయో ఏం కథనో, ఈ లచ్చలన్నీ ఎక్కడి నుండి తీసుకొచ్చిందో. ఎవరైతే లేరు కదా, నేను చూద్దామని అత్తిని. ఇటు మెట్లు లేవనంటే లోపటి నుండే ఉన్నాయి అయింది మెట్లు మీదికి. పోయి చూసద్దాం లోపటికి. డోర్స్ ఓపెన్ ఉన్నాయి కదా, ఉన్నారా ఏంది ఎవరన్నా?
ఆగు, గి రాజు వచ్చిండు కదా. ఓ రాజు,
ఏడున్నది ఈమె? ఏడున్నావు లత?
ఇది చూడు.
ఓహో, మీదున్నవా?
ఆ అవునవును, ఏమైంది ఇట్లా వచ్చినావు?
ఏ వేరే పని మీద ఇట్లా పోతున్నా అయితే ఇల్లు కనబడ్డది, అప్పుడే ఇల్లు అయిపోయిందా అని ఇటు మోకే వచ్చినా.
వస్తున్నావు నేను. అవునా, నువ్వు మధ్యలో ఒక్కసారి వచ్చినావు కానీ మళ్ళా రాలేదు కదా. ఇల్లు అయిపోయిందిగా, కంప్లీట్ అయిపోయింది. కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉంటే చేస్తున్నారు.
అబ్బలత, గింత పెద్ద బిల్డింగ్ కట్టినావంటే నువ్వు గ్రేటే, మస్తున్నది తెలుసా. మరి అమర్చి అంటాంది నా దగ్గర, ఏమో గంత పెద్ద బిల్డింగ్ కట్టిందా అందరు అంటుర్రని. ఏమో నాకు తెలియదని నేనన్నా.
ఏదో అట్లా కట్టినా. నర్సక్క వచ్చుండే, నర్సక్కనే కావచ్చు చెప్పింది మరి.
ఏమో గాని ఇల్లు అయితే సూపర్ ఉంది లత. ముంగటి నుండి చూస్తేనే ఇంత మంచిగా ఉంది, ఇక లోపట ఎంత మంచిగా ఉందో.
లోపట కూడా సూపర్ ఉన్నది రాజు. అయితే కొన్ని సామాన్లు ఆర్డర్ పెట్టిన నేను, అవి వచ్చినాక అన్ని చదిరేసినాక చూపిద్దాం. మన సబ్స్క్రైబర్స్ కూడా చూస్తా అని అంటున్నారు కదా, లోపట సామాన్ అంతా చదిరినాక చూపిస్తా అని నేను అనుకుంటున్నా.
అవునా, సరే గాని గృహప్రవేశం ఎప్పుడు?
చేసుడే చేసుడే, అయ్యగారిని అడిగి మంచి రోజులు ఎప్పుడో తెలుసుకొని మరి ఏ గడియ మంచిగుందో తెలుసుకున్నాక.
కానీ సూపర్ ఉంది లత ఇల్లు అయితే, కిరాక్ పో.
అవునా రాజు?
మంచిగా ఉంది, నాకైతే మస్తు నచ్చింది.
Thank you రాజు.
ఇప్పుడు లోపటి కోరాదంటావా మరి?
పోతే పోయి నువ్వు ఒక్కొని పోయి చూసిరాపో.
సరే చూసొత్తావు.
అందరొచ్చి నా ఇల్లు మంచిగుంది అని అంటున్నారు. ఇక లోపటి వస్తే మొత్తం దడుచుకుంటారు కావచ్చు. మరి నా ఇల్లుకు నేనేం కట్టాలి? జిట్టు తలగకుండా దిష్టి బొమ్మ తెచ్చి కడతా. నా బంగారు ఇల్లు.
అదేందో గాని సొంత ఇల్లు మనకు నచ్చినట్టు ఉంటే ఆ సంతోషం అనేది వేరే ఉంటది. చూసినావా?
అబ్బా, మొత్తం ఇంద్రభవనమే కదా.
<laughs> అవునా రాజు, మంచిగా ఉందా?
ఈ తెలివికి హ్యాట్స్ ఆఫ్ లత. నువ్వు గింత మంచిగా ఆలోచించి ఏటు తటు కడతావని నేనైతే అస్సలు అనుకోలేదు. మామూలుగా నాలుగు రూమ్లు ఎత్తన్నావు కావచ్చు అనుకున్నా గాని వామ్మో, లోపట ఇల్లుని చూస్తేనైతే అదుర్సేయిగా.
అవునా? ఇంకా కొన్ని సామాన్లు పెట్టేటి ఉన్నాయి రాజు, అవి తెచ్చినాక పెడితే ఇంకా సూపర్ ఉంటదిగా. అప్పుడు మన సబ్స్క్రైబర్స్కి చూపియచ్చు.
ఆ చూపి చూపి, పాపం వాళ్ళు కూడా ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నారు కదా.
సరే సరే రాజు, ఇక సాయంత్రం కానే బట్టే ఇక ఎక్కడి అక్కడ చదిరి ఇంటికి పోతా నేను.
ఓకే లత, మరి ఈ ఇల్లుకు ఎంతైనాయి?
ముప్పై రెండు లక్షలు దాటినాయి.
ఏంది మరి?
అవును రాజు, ముప్పై రెండు లక్షలు దాటినాయి.
వామ్మో, గివన్నీ పైసలు ఏడు నుండి తెచ్చినవు లత? నిజం చెప్పు, నువ్వు అసలు నువ్వు ఇంత పైసా ఎక్కడి నుండి తెచ్చి ఇదంతా బిల్డింగ్ కట్టినవు అసలు?
మా అమ్మోళ్ళది అమ్మినా అని చెప్పినా కదా.
దానికి పదహారు లక్షలే వచ్చిందన్నావు, మిగతా పదహారు లక్షలు ఎక్కడ తెచ్చినావు?
మా ఆయనే అనిపోతే కొన్ని పైసలు వచ్చినాయి రాజు, అవి మళ్ళా ఇక కొన్ని నా దగ్గర ఉండే, కొన్ని అమ్ముళ్ళయి, అన్ని కలిపి ఇల్లు కట్టినాం. ఇంకా బయట బాకే ఉన్నా నేను, తెలిసిన కాడ ఓ నాలుగైదు లక్షలు తీసుకొచ్చిన.
నాలుగైదు లక్షలు తెచ్చినవా? మరి అవి ఎట్లా కడతావు?
కష్టపడాలి, కష్టపడి పని చేసుకొని కట్టుకోవాలి.
అయ్యో లత, నాకిచ్చినావు కదా లక్ష యాభై వేలు దాకా.
ఉండని రాజు, ఇప్పుడు గాముచ్చట ఎందుకు గాని.
అవి ఉంటే నీకు ఇల్లుకు పనికొచ్చు.
ఏం కాదు ఏం కాదు కానీ నేను ఇప్పుడు అవిటి గురించి అడుగుతలేను కదా. అయితే మీరు అమ్మన్నదా మంచిగా ఉంది అని?
ఏమో ఎవరన్నారు దాంతోటి సూపర్ కట్టిందట, పెద్ద బిల్డింగ్ కట్టిందట, అట్లనట ఇట్లనట అంటుంది నా దగ్గరికి వచ్చి.
అవునా?
మంచిగా కట్టినవు, కీప్ it up. ఎవ్వరి సహాయం తీసుకోకుండా నువ్వు నీ ఆలోచనలతోటి నీ పైసతోటి నువ్వు ఇంత పెద్ద బిల్డింగ్ కట్టినవంటే ఆషామాష ముచ్చట కాదు. చాలా గ్రేట్ లత నిజంగా.
అయ్యో రాజు, గంతగనం పోతానేంది?
నిజమే లత, ఇన్ని రోజులు నీకు తెలివి లేదనుకున్నా, కానీ ఇల్లు చూసినాక నిన్ను మించిన తెలివి ఎవ్వరికి లేదనిపిత్తాంది.
నాకు తెలియలేదనుకున్నావా?
<laughs> నిజంగానే.
సరే సరే, పో పో.
ఏ పోతానా.
అబ్బో, ఈయన కూడా చూసి అదుర్సు బెదుర్సు అంటాడు కదా. ఇక మన సబ్స్క్రైబర్స్ కూడా పాపం చూడాలి చూడాలి అనిపిస్తుంది. జల్దీ రేపు చూపెట్టేయాలిగా, అంత సామాన్ వచ్చినాక సదిరినాక.
అబ్బా, ఏమన్నా కట్టిందా? నాకు అనిపిత్తాంది గసొంటి బిల్డింగ్ ఉంటే మంచిగా ఉండు అని. అలలా ఊహించుకునుడే అయిపోతాంది నా బతుకు. కానీ అసొంటి బిల్డింగ్ అయితే నేను ఎక్కడ చూడలే ఇంతవరకు. లోపట కూడా అన్ని సెట్టింగ్స్ ఎంత సూపర్ చేపించిందో. ఇప్పుడు లత నా భార్య అయ్యేది ఉంటే నేను కూడా ఆ బిల్డింగ్లా ఉందును కావచ్చు. నేను కూడా అసొంటిది ఎప్పుడు కడతానో ఎప్పుడైతుందో, నాతోటి ఏమవుతుంది అది. ముప్పై రెండు లక్షలు దాటిందంటే గన్ని లక్షలు ఎక్కడి నుండి తెత్తా నేను? నాకైతే సూపర్ నచ్చింది.
అన్ని చదిరి పోతాయిగా.
సాయంత్రం కానే అయ్యింది. ఒకసారి లతోళ్ళ ఇంటికాడికి పోయి చూసత్తా. అందరూ సూపర్ ఉంది సూపర్ ఉంది అంటుర్రు. ఇప్పుడైతే ఎవ్వరు ఉండరు కదా వాళ్ళ ఇంటికాడ. చీకటైనాక పోతే ఏం కనిపించదాయే. అవ్వ గంత మంచి కట్టిందా, చూసి రావాలే. ఎవరు ఉండద్దు. అబ్బర బిడ్డు, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టిందా, రెండు అంతస్తులు కట్టింది. వామ్మో, గింత పెద్ద బిల్డింగ్ కడుతుందని నేను కలలో కూడా అనుకోలేదు. దీనికి ఇవన్నీ పైసలు ఎన్నుండి వచ్చినాయి? బ్రహ్మాండంగా ఉన్నది. అమ్మో, ఇంకా లోపట ఎట్లున్నదో, లోపట అన్నీ ఎట్లా చేయించిందో చూద్దామనంటే తాళమేసింది కదా. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఈ పెద్ద గేటు కావచ్చు. ఇన్ని పైసలు ఏ నుండి తెచ్చింది? ఇక ఆగదిగా ఈ బిల్డింగ్ చూసుకొని. దాని ముఖానికి ఇంత పెద్ద బిల్డింగ్ అవసరమా? నేనైతే అస్సలు అనుకోలేదు ఇంత మంచి బిల్డింగ్ కడుతుందా అని. అమ్మో వాయ్యో, ఇక ఓనన్న పోవాలి, మళ్ళీ ఎవరన్నా చూస్తే నా ఇజ్జత్ పోతుంది. మీద చూస్తేనే గింత మంచిగా ఉంది, లోపట ఎంత సూపర్ ఉంటుందో.
దోస్తులు చూసిర్రా వీడియో? ఇక మన లత ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక లోపల చూపెట్టాలంటే ఎందుకు సామాన్ పెట్టాలి, సామాన్ పెట్టినాక సబ్స్క్రైబర్స్ చూపిద్దామని అంటుంది. మీకు చూపించినాక గృహ ప్రవేశం చేస్తుందట. దోస్తులు, మరి వీడియో ఎట్లా అనిపించింది? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మన వీడియోస్ కి హైప్స్ ఇస్తారా ఇయ్యుర్రి దోస్తులు, ఓకేనా? ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu channel ని. బై బై దోస్తులు. మరోసారి మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు.